డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహానికి కాంగ్రెస్ మాజీ కౌన్సిలర్ బుజ్జక్క గారు ఎస్టీ సంక్షేమ పథకాలు వచ్చాయని మంత్రి గారికి మరియు ముఖ్యమంత్రి గారికి పాలాభిషేకం చేసుకుంటూ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేస్తూ మరి ఆమె ఒక 5 సంవత్సరాలు హుస్నాబాద్ పట్టణంలో ఒక కౌన్సిలర్గా ఉండి కనీసం భారత రాజ్యాంగం విలువ తెలియకుండా భారతదేశంలో ఉన్నతమైనటువంటి మరి చదివినటువంటి గొప్ప వ్యక్తి, ఈ భారతదేశంలో భారత రాజ్యాంగం నిర్మించినటువంటి అంబేద్కర్ గారు రాసినటువంటి రిజర్వేషన్లలో గెలిచి కనీసం వాళ్ళకు ఎస్టీ రిజర్వేషన్ల ఆ ఫలాలు పొందుకుంటూ అంబేద్కర్ గారిని అవమానపరుస్తారు. ఆ రిజర్వేషన్ ఫలాలు పొందుకుంటూ అసలు రాజకీయ అవగాహన లేకుండా రాజకీయం చేసుకుంటూ ఒక కౌన్సిలర్ గెలిచి ఆ కౌన్సిలర్ పదవి అంటే ఏంటో తెలియదు, అసలు రాజకీయం అంటే ఏంటో తెలియదు, ఆ కౌన్సిలర్ is the meaning కూడా తెలియదు. ఆమె మరి చెప్పులు వేసుకొని దండేసుకొని ఈ విధంగా మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అవమానపరిచింది. చట్టం ప్రకారం ఏ వ్యక్తి అయినా సమానమే మాకు. ఎస్సీ కానీ, ఎస్టీ కానీ, బీసీ కానీ, ఓసీ కానీ. ఎస్సీలు చేస్తే ఒక తప్పు కాదు, ఓసీలు చేస్తే ఒక తప్పు కాదు. భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అందరి వాడు. కేవలం ఒక దళిత జాతికే కాకుండా ప్రతి ఒక్క వ్యక్తికి భారతదేశంలో ఓటు హక్కు అనే ఆయుధాన్ని కల్పించి రాజకీయ చైతన్యం చేసి రాజకీయ రిజర్వేషన్లు పెట్టి మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు వెలుగునిచ్చాడు ఈ భారతదేశానికి. ప్రపంచంలో పెట్టినటువంటి వ్యక్తి. దయచేసి మరి ఎస్టీ లంబాడి హక్కుల సంఘ నాయకులు ఒక అవగాహన తెచ్చుకోండి, ఒక రాజకీయ శిక్షలు పెట్టుకోండి. మరి ఏం చేయాలి, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మరి ఏ విధంగా మనకి రిజర్వేషన్లు ఇచ్చాడు, ఏ విధంగా అయితే మన సేవలాలను ఏ విధంగా అయితే దేవుడని మొక్కుతున్నామో ఆయన జయంతులు చేస్తారు. కానీ ఎస్టీ నాయకులు ఏ ఒక్క వ్యక్తి కూడా కనీసం బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పుట్టినరోజు కానీ వర్ధంతులకు కానీ ఏ రోజు కూడా మీరు వచ్చి కనీసం నివాళులర్పించిన చరిత్ర లేదు. ఆయన రిజర్వేషన్ పొందుతున్నటువంటి ఎస్టీ నాయకులు, ప్రజాప్రతినిధులు ఏ రోజు కూడా మీరు ఆయన స్మరించుకున్న రోజు లేదు. కాబట్టి మీరు ఇకనైనా జ్ఞానం తెచ్చుకొని మరి మీరు రాజకీయ శిక్షణ పెట్టుకొని బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి చరిత్రను వాడవాడకు చెప్పండి, పల్లె పల్లెకు చెప్పండి, మన లంబాడి తండలో అవగాహన తెచ్చుకోండి. కాబట్టి దయచేసి ఇలాంటి అవమానపరిస్తే అగ్రవర్ణాలు కూడా విమర్శించడానికి వాళ్ళు కూడా తయారుంటారు. దయచేసి చట్టం అనేది, అంబేద్కర్ అనేది అందరి వాడు, అందరి కోసం మరి రాజ్యాంగం రచించాడు. కాబట్టి మరి అక్కగారు, మరి బుజ్జక్క గారు మరి క్షమాపణ చెప్పాలి. అంబేద్కర్ విగ్రహం దగ్గరికి వచ్చి కాంగ్రెస్ పార్టీ తరఫున ఆమెను వెంటనే మరి సస్పెండ్ చేయాలి. ఇలాంటి అవమానాలు చేస్తే కాంగ్రెస్ పార్టీకే చిగ్గుచేటు. ఒక ముఖ్యమంత్రికి ఈ రాష్ట్రంలో, ఈ మన హుస్నాబాద్ నియోజకవర్గంలో ఒక రాష్ట్ర మంత్రివర్యులు, మరి బీసీ సంక్షేమ రవాణా శాఖ మంత్రివర్యులు గారి పేరు చెడిపోతుంది. కాబట్టి వెంటనే బేషరతుగా క్షమాపణ చెప్పాలని, దళిత జాతికి అంబేద్కర్ గారికి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నాము. జై భీమ్!
28వ తారీఖు రోజున బంజారా సంబంధించినటువంటి ఒక ప్రోగ్రాంలో మాజీ కౌన్సిలర్, కాంగ్రెస్ కౌన్సిలర్ చెప్పులేసుకొని పూలమాల వేసి జాతిని అవమానపరిచే విధంగా ఆమె తీరు ఇబ్బందికరంగా ఉంది. కావున వాళ్ళ బంజారా సంఘం తరఫున వాళ్ళు క్షమాపణ చెప్పాలని చెప్పి మేము అంబేద్కర్ సంఘాలు, దళిత సంఘాల తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.
అంబేద్కర్ విగ్రహానికి చెప్పులేసుకొని దండ వేస్తే అది బాధాకరము. దీన్ని బీజేపీ పార్టీ తరఫున ఖండిస్తున్నాం.